సార్, ఇవాళ ల్యాండ్ పూలింగ్ అనేది ఊరక ఆషామాషి పని ఏమీ కాదు. మొత్తం రైతులు ప్లాట్లు కేటాయించడం కానీ ఎంత ఊరక ఒక రైతు రైతులు అయ్యే పని కాదు. ఈ బిల్డింగ్ మొత్తం కూడా రైతు రైతులు ఎవడు లేపలేరు. ఇది కంటిన్యూ ప్రాసెస్. మీరు ఇప్పుడు ప్రస్తుతం నుంచున్న పొలము నాదే. ఇక్కడ రెండు వేల రూపాయల కౌలు పొలము. ఈ పొలం ఇది రెండు వేల రూపాయల కౌలు పొలం. ఇవాళ నలభై వేల రూపాయల కౌలు వస్తుంది. టీవీల ముందు కూర్చొని మాట్లాడే వాళ్ళకి ఆ విషయం తెలియదు. చంద్రబాబు నాయుడు గారికి నమ్మకంతో మేము పొలం ఇచ్చేసాం. ప్లాట్ మాకు రిజనబుల్ ప్లాట్లు మొత్తం ఇచ్చారు రైతులకి. పొలం ఇచ్చిన ప్లాట్లు ఇస్తారు సార్. మాకు పొలం ఇచ్చిన వాళ్ళందరికీ ప్లాట్లు ఇచ్చేశారు. రెసిడెన్షియల్ కమర్షియల్ ఇచ్చారు. ఇంటర్నల్ గా రోడ్లు వేస్తున్నారు. టూ హండ్రెడ్ ఫీట్స్ రోడ్లు వేస్తున్నారు, ఫిఫ్టీ ఫీట్స్ రోడ్లు వేస్తున్నారు, ఎయిటీ ఫీట్స్ రోడ్లు వేస్తున్నారు. మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం పైప్ లైన్స్ కానీ డక్స్ కానీ మొత్తం కన్స్ట్రక్షన్ అంతా జరుగుతుంది.
ఇవాళ ఫస్ట్ తీసుకునేటప్పుడే పది సంవత్సరాల వరకు మీరు ఆశీర్వద్దని చెప్పారు. రైతులందరికీ కూడా కౌలు ఇస్తా ఉన్నారు, కౌలు ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి. ఇంత కన్స్ట్రక్షన్ జరుగుతుంటే నాలుగు బిల్డింగ్లు జరుగుతున్నాయని ఎలా చెప్తున్నారు? కనీసం మీ టీవీ వాళ్ళని చూస్తారు కదా, మొత్తం ఎన్ని బిల్డింగ్లు జరుగుతున్నాయా, దీంట్లో ఎక్కడ ఫాల్ట్ ఉందా? వాళ్ళు అసూయ పెట్టుకుని ఇదంతా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు పేరు వస్తుందని, ఈ పేరు రాకూడదని ఈ తప్పుడు అన్ని ప్రచారాలు చేస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్.
తుళ్ళూరు, నేలపాడు, శాఖమూరు, ఐనోలు, నెక్కల్లు లేఅవుట్ లో మెయిల్ కంపెనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం underground cable, gas line, water line మొత్తం వేస్తున్నారు మెయిల్ కంపెనీ. అభివృద్ధి అనేది లేఅవుట్ ఎక్కడ జరగట్లేదండి. రోడ్లు మొత్తం మేము తిరిగి వాకబుల్ డిస్టెన్స్ లో చూపిస్తాం.